Welcome to our channel. నిన్నటి నుంచి బాలకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడిన పరుష పదజాలం, అటు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో సైకోగాడు అని చెప్పారు. మరి చిరంజీవి గారి విషయంలో అంటే చిరంజీవి గారు చెబితే జగన్ దిగొచ్చాడా ఎవడు అనే మాట్లాడిన మాటలు అతడు చిరంజీవి గారిని ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరిని విమర్శించినట్లు అనిపిస్తుంది. మరి చాలా రోజుల తర్వాత పాపం అసెంబ్లీలో అడుగుపెట్టిన హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మరి విచక్షణ కోల్పోయి ఇలా ఎందుకు మాట్లాడారు అనేది చాలామంది మదిలో మాట, అందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు. మరి ఎన్టీ రామారావు గారు తనయుడిగా, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రుల ఆత్మాభిమానం కోసం పోరాడిన ఎన్టీ రామారావు తనయుడిగా బాలకృష్ణ గారు ఎందుకు మాట్లాడారని అనేక మంది ప్రశ్నిస్తారు. అది ఎవరిని? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పరుష పదజాలంతో మాట్లాడారు. ఇటు ఇప్పుడు అధికారంలో రావటానికి కారణమైన డిప్యూటీ సీఎం గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి అన్నగారిని మాట్లాడటం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ కుటుంబాన్న మీరు విమర్శించేది దేశ ప్రధాని మోదీ, ప్రపంచ దేశ మన్ననలు పొందిన మోదీ, మూడోసారి ప్రధానమంత్రి. ఆయన ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నాడు. సంక్రాంతి ఉత్సవాల్లో పక్కనే పెట్టుకున్న భుజం మీద చేసి చిరంజీవి గారితో సంక్రాంతి ఉత్సవాలు ఢిల్లీలో చేసిన వ్యక్తి సురేఖమ్మ గారు, పవన్ కళ్యాణ్ గారి భార్య గారు, ఇంకొక ఎమ్మెల్సీ నాగబాబు గారు, అకిరా వాళ్ళ పాప. ఇటువంటి ఫ్యామిలీ ఎవరిని వివాదాలకు పోదు. మరి ఎందుకు అధికారంలో రావటానికి కారణమైన ఆ మెగా బ్రదర్స్ పట్ల మీకు చిన్న చూపు అని అందరూ ప్రశ్నిస్తున్నారు. మరి నిన్న జరిగిందేంటి? కామినేని ఏం మాట్లాడాడు, మీరేం మాట్లాడారు? విచక్షణ కోల్పోయి ఎందుకు వ్యక్తిగత అన్నం చేస్తున్నారనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలా? దీని పట్ల చిరంజీవి గారు కూడా ఘాటుగానే స్పందించారు. ఫస్ట్ టైం ఆయన చరిత్రలో ఎవరిని తిట్టిన వాళ్ళు కూడా శత్రువును కూడా ప్రేమించాలనే రకం మరి సౌమ్యుడు. అలా ఈ రోజులు పనికిరావు. చిరంజీవి గారిలో కూడా మార్పు రావాలని అందరూ కోరుకుంటున్నారు. నేను వ్యంగ్యంగా బాలకృష్ణతో మాట్లాడాడు. ఆ రోజు గౌరవంగానే పిలిచి ఇంటికి భోజనం పెట్టాడు నా కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మేము వస్తాం, ఇండస్ట్రీ సమస్యలు పరిష్కరించాలని చెప్తే 5గురు రమ్మంటే కాదు 10 మంది అని చెప్పి మేము అన్నాం. పేరు నాని కోఆర్డినేట్ చేశాడు. మాతో పాటు ఆర్ నారాయణమూర్తి, ఆలీ, తర్వాత పోసాని కూడా ఉన్నారు. ఆ కలయిక వల్లే వీరసింహారెడ్డి రేట్లు, వాల్తేరు వీరయ్య రేట్లు పెరిగినాయి, కల్కి రేట్లు పెరిగినాయి. సినిమా పరిశ్రమకు కొద్దిగా అవకాశం కల్పించారు. మరి మీ సినిమా రేట్లు పెరగలేదా బాలకృష్ణని వ్యంగ్యంగా ఆయన చెప్పిన దానికే గట్టిగానే సమాధానం ఫస్ట్ టైం చిరంజీవి గారు ఇచ్చారు. ఎందుకంటే ఆయన తిట్టిన, ఆయన కుటుంబాన్ని తిట్టిన, వ్యక్తిగత చేసిన పాపం భరించే వ్యక్తి చిరంజీవి గారు. పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. మరి మీ బావగారు ముఖ్యమంత్రి అవటానికి కారణమైన వ్యక్తిని, మీ అల్లుడు గారు అధికారంలో ఉండటానికి, మంత్రిగా ఉండటానికి కారణమైన వ్యక్తిని, పద్మవిభూషణుడైన ఆ పద్మ అవార్డ్స్ ప్రతిష్ట మీకు తెలుసు, నిన్నగాక మనం మీరు కూడా తీసుకున్నారు. పద్మవిభూషణ్ అయిన చిరంజీవి గారి పట్ల అసెంబ్లీలో, దేవాలయం లాంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలా మాట్లాడటం ఎంతవరకు సమంజసమని బాలకృష్ణ గారిని అందరూ ప్రశ్నిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎందుకు ఇట్లా బాలకృష్ణ మాట్లాడారంటారు? మరి దానికి సమాధానం వాళ్ళ బావగారు, ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారా, లేకపోతే అల్లుడు లోకేష్ గారు స్పందిస్తారా, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారా, ఎవరు స్పందిస్తారనేది అందరూ చూస్తారన్నమాట. నిన్నటి నుంచి ఇదే ట్రెండింగ్ టాపిక్. అది సోషల్ మీడియా కావచ్చు, ఫ్రంట్ లైన్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు. కరెక్ట్ కాదు కదా. వైసీపీ వాళ్ళంతే డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు. ఆల్రెడీ మ్యాన్సన్ హౌస్ తీసుకొని వచ్చావా నువ్వు అసెంబ్లీకి అని అంటున్నారు. నీకు మెంటల్ సర్టిఫికెట్ ఉందని అంటున్నారు. మా నాయకుడిని సైకోగాడు అంటావా అని అంటున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళ వైసీపీ బ్యాచ్ అంతా మాట్లాడుతుంది, వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, పత్రికల్లో కూడా వచ్చింది. ఆ రోజు కాకర్ల సుబ్బారావు గారు మీకు మెంటల్ సర్టిఫికేట్ ఇవ్వబట్టి ఆ కేసు నుంచి బయటపడ్డా అంటున్నారు. మరి ఆడవాళ్ళ పట్ల ఇష్టం వచ్చినట్లు మాట్లాడే మీరు, అభిమానుల్ని దారుణంగా కొట్టే మీరు మరి ఏం సమాజానికి మెసేజ్ ఇస్తారు? ఈరోజు సౌమ్యుడు చిరంజీవి గారి పట్ల ఎవడు ఆయన చెబితే జగన్ దిగొచ్చాడా, అంత లేదు అని అనటం ఎంతవరకు సమంజసం? ఆ రోజు చిరంజీవి గారు స్వయంగా మీకు ఫోన్ చేస్తే ఎందుకు స్పందించలా? ఇండస్ట్రీ సమస్య మీ సమస్య కాదా? తర్వాత జెమినీ కిరణ్ 3 సార్లు ప్రయత్నం చేసినా మీరు ఎందుకు ఆయనకు అపాయింట్మెంట్ ఇయ్యలా? ఆ సమస్య మీది కాదా? మీరు అదే పేరున నిన్న మాట్లాడినట్టు అఖండ సినిమా కోసం ఆ నిర్మాత ద్వారా మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి కలవాలని ప్రయత్నం చేశారు? మీ సినిమా కోసం కాదా? మరి ఇప్పుడు మాట్లాడారే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు దమ్ము ధైర్యం ఉంది కాబట్టి తాడేపల్లి సభలో జగన్ నిన్ను అధపదాలను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదన్నారు. మరి ఆ దమ్ము ధైర్యం బాలకృష్ణ గారు మీరెందుకు మాట్లాడలేకపోయారు? ఆ రోజు చెప్పి కొట్టాడు దెబ్బ. అధికారంలో 151 సీట్ల నుంచి 11 సీట్లకి పరిమితం చేశాడు. అది పవన్ కళ్యాణ్ స్టామినా, అది చిరంజీవి గారి మెగా ఫ్యామిలీ గొప్పతనం. అందుకనే వాళ్ళిద్దరి చేతులు పైకెత్తారు మోదీ గారు. ఇది దేశం మొత్తం కాదు, ప్రపంచం మొత్తం చూసింది. అటువంటి వ్యక్తుల్ని మీరు మాట్లాడేటప్పుడు సహితంగా ఉండాలి కదా, విచక్షణ కోల్పోయి మాట్లాడకూడదు కదా, భావప్రకటన స్వేచ్ఛ ఉందని మాట్లాడకూడదు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే బాలకృష్ణ గారు ఏం స్పందిస్తాడు అనుకునే విధంగా మాట్లాడినందుకు సారీ చెప్తాడా? అసెంబ్లీలో ఆ పదాలు మరి స్పీకర్ తొలగిస్తారా? లేకపోతే బాధ్యత వహించాల్సిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఏ విధంగా స్పందిస్తారనేది అందరూ చర్చించుకున్న అంశం. ఏదేమైనా కానీ ఆర్టికల్ 21, ఆర్టికల్ 14, ఆర్టికల్ 17 భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నది భారతదేశంలో. గొప్ప దేశం, 145 కోట్ల జనాభా. అటువంటి దేశంలో మాట్లాడేటప్పుడు భాష, మాట తీరు హుందాగా ఉండాలి. మీరు హిందూపూర్ ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి గారి కుమారుడు, మీ బావగారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మీ అల్లుడు మంత్రి, మీరు అధికారంలో రావడానికి కారణమైన వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ అన్న తండ్రిలా భావించే చిరంజీవి గారు, మరి ఆయన్ని మీరు అనొచ్చా? ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలని కోట్లాది మంది, చాలామంది ప్రపంచవ్యాప్తంగా కోరుకుంటున్నారు. మరి బాలకృష్ణ గారు ఏం స్పందిస్తారో మనం వేచి చూడాలి.